Praise the lord అందరికీ. పరలోక రాజ్యము. తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు 10 మంది కన్యకలు సిద్ధపడి ఉన్నారు. అయితే వీరిలో 5గురు బుద్ధి లేని కన్యకలు, 5గురు బుద్ధిగల కన్యకలు. బుద్ధి లేని కన్యకలు తమ దివిటీలు సిద్ధపరచుకున్నారు కానీ నూనె తీసుకొని పోలేదు. అయితే బుద్ధిగల కన్యకలు తమ దివిటీలతో పాటు సిద్ధలలో నూనె తయారు చేసుకుని వాటిని కూడా తీసుకుని వెళ్ళిరి. అయితే పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా ఈ కన్యకలందరూ నిద్రపోయారు. అయితే ఒక స్వరం వినపడింది అర్ధరాత్రి వేళ, ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొనుటకు రండి అని కేక వినపడింది. అయితే ఈ కన్యకలందరూ లేచి తమ దివిటీలను సరిచేసుకున్నారు. కానీ ఈ బుద్ధి లేని కన్యకలు తమ దివిటీలు ఆరిపోతున్నాయి. అందుకని బుద్ధిగల కన్యకల్ని మీ దివిటీల్లో కొంచెం నూనె మాకు దయచి ఇవ్వమని అడిగితే ఈ బుద్ధిగల కన్యకలు ఏమన్నారంటే, మీకు ఇస్తే మాకు సరిపోదు, మీరు అమ్మేవారి దగ్గరికి పోయి కొని తెచ్చుకోండి అని బుద్ధిగల కన్యకలు సమాధానం చెప్తారు. అయితే బుద్ధిగల కన్యకలు ఏం చేస్తారంటే నూనె కొనుక్కోవడానికి వెళ్తారు. అయితే వెళ్ళినప్పుడు పెండ్లి కుమారుడు వస్తాడు. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు సిద్ధపడిన వాళ్ళందరూ తమ దివిటీలతో పాటు పెండ్లి కుమారునితో పాటు లోపలికి వెళ్ళి పెండ్లి విందులో పాలు పొందుతారు. అంతటా తలుపులు వేయబడతాయి. ఎవరైతే బుద్ధి లేని కన్యకలు నూనె కొనుక్కోవడానికి వెళ్ళారో వాళ్ళు తిరిగి వచ్చి చూస్తే తలుపులు మూసివేయబడతాయి. తలుపు తడుతూ, అయ్యా మా కొరకు తలుపు తీయండి అని అడిగినప్పుడు అతడు బయటికి వచ్చి, మీరెవరో మాకు తెలియదు, నిశ్చయముగా నేను మిమ్మల్ని ఎరుగను అని బుద్ధి లేని కన్యకలతో ఆ పెండ్లి కుమారుడు సమాధానం చెప్పేవారిగా ఉన్నాడు. మనకి ఏ దినమైనను గడియైనను తెలియదు కనుక మనం కూడా మెలకువతో ఉండాలి. నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అలాగే మనం కూడా ఈ ఇహలోక మాలిన్యాన్ని అంటించుకొనకుండా అంతం వరకు నిందారహితంగా పరిశుద్ధంగా నమ్మకంగా జీవించే వారంగా మనం ఉంటే ఆ పెండ్లి విందులో మనం కూడా పాల్గొనే వారంగా ఉంటాం. అందుకు దేవుడు మనందరినీ సిద్ధపరచులాగున మనం ప్రార్థిద్దాం.